కేక్స్ను ప్రతి ఒక్కరూ ఇష్టపడతారు. బర్త్డేస్, పెళ్లి వేడుకలు, ఎంగేజ్మెంట్ ఇలాంటి వేడుకలకు కేక్ కట్ చేసే ట్రెండ్ పెరిగింది. అందుకు అనుగుణంగా వ్యాపారులు వివిధ రకాల కేక్స్ను తయారు చేస్తున్నారు. cool cake కేజీ కొనాలంటే సుమారుగా మూడు వందల యాభై రూపాయలకు పైగా ఖర్చు చేయాల్సిందే. అందులో డిజైన్ని బట్టి వాటి ధర కూడా ఇంకొంచెం పెరుగుతుంది. అయితే ఇక్కడ మాత్రం కేవలం రెండు వందల యాభై రూపాయలకే కేజీ cool cakes అందజేస్తున్నారు. వరంగల్ నగరంలోని కొత్తవాడ ప్రాంతంలో ఉన్నటువంటి కేక్ ఫ్యాక్టరీ పేరుతో ఏర్పాటు చేసినటువంటి బేకరీలో తక్కువ ధరకే cool cakes అందజేస్తున్నారు.
సుమన్ అండి. నేను గత పదిహేను సంవత్సరాల నుంచి బేకరీలో అనేది నేను పనిచేసి చేయడం జరుగుతుంది. ఎందుకంటే నేను నేను గ్రాడ్యుయేటెడ్ డిగ్రీ, దాని తర్వాత నేను బేకరీ ఫీల్డ్లో ఒక పది సంవత్సరాలు చేసిన తర్వాత నేను ఒక హోటల్ మేనేజ్మెంట్ సంస్థ నుంచి సర్టిఫికేట్ పొందాలనుకున్నా. దాని తర్వాత నేను హోటల్ మేనేజ్మెంట్ చేయడం జరిగింది. దాని తర్వాత నేను ఒక పెద్ద సంస్థలో కూడా పనిచేయడం జరిగింది. ఒక కంట్రీ వన్ సంస్థలో నేను హెచ్ఎఫ్ నేను పనిచేసిన. దాని తర్వాత నేను గత మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ నేను సొంతంగా నా స్వచ్ఛంద సంస్థ నేను అందరికీ ఒక తక్కువ రేట్ల బెటర్ క్వాలిటీ బెస్ట్ క్వాలిటీగా నేను అందించాలనుకున్నా. నా నాది ఇక్కడనే వరంగల్లే. కాకపోతే ఏంటంటే దీంట్లో మిడిల్ క్లాస్ ఉంటారు, రిచ్ కిడ్స్ ఉంటారు, ఇక స్తోమతను బట్టి వాళ్ళందరూ ఉంటారు. అందరికీ మధ్యలో బెటర్ క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ నేను రెండు వందల యాభై రూపాయల కేక్ అనేది నేను స్టార్టింగ్ నుంచి నేను పెట్టడం జరిగింది. దీనిలో మిగతా అంటే ఒకటే ప్రైజ్ అని కాదు, దాంట్లో మూడు వందల యాభై రూపాయలు ఉంటుంది, నాలుగు వందలు ఉంటుంది, ఐదు వందలు ఉంటుంది. అన్నిటికైనా బెటర్ క్వాలిటీ అనేది మేము నేను నా సొంతంగా మ్యానుఫ్యాక్చరింగ్ కస్టమర్ మీద డిపెండ్ అయ్యి వాళ్ళకి ఏ టైప్ కావాలనుకుంటే నేను ఇక్కడనే తయారు చేయడం జరుగుతుంది.
నగరానికి చెందిన సుమన్ అనే వ్యక్తి ప్రజలకు తక్కువ ధరకే నాణ్యత గల కేక్స్ను అందించాలనే ఉద్దేశంతో నగరంలో కేక్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేసినట్లు సుమన్ వెల్లడించారు. ఈ మధ్య కాలంలో అనేక వేడుకలకు కేక్ కట్ చేయడం సర్వసాధారణమైంది. అయితే cool cake కొనాలంటే ధర కాస్త ఎక్కువగా ఉంటుంది. సామాన్యులకు తక్కువ ధరకే cool cake అందించాలనే ఉద్దేశంతో రెండు వందల యాభై రూపాయలకే పైనాపిల్, వెనీలా, బటర్స్కాచ్ ఫ్లేవర్స్తో కేజీ cool cakes అందజేస్తున్నామని తెలిపారు. Strawberry, black forest, chocolate, red velvet ఇలా ఆయా ఫ్లేవర్స్ను బట్టి వాటి ధరలు కాస్త పెరుగుతాయన్నారు. నాణ్యతలో ఏమాత్రం తగ్గకుండా మంచి నాణ్యత గల పదార్థాలను ఈ కేక్ తయారీలో వినియోగిస్తూ కస్టమర్ కోరిన విధంగా అన్ని రకాల కేక్స్ను తయారు చేస్తామన్నారు. కేవలం కేక్స్ మాత్రమే కాకుండా తమ వద్ద వేడుకలకు కావాల్సిన అన్ని రకాల డెకరేటివ్ ఐటమ్స్ లభిస్తాయని, ఇవన్నీ హోల్సేల్ ధరలకే అందజేస్తున్నామన్నారు. నిత్యం ఎంతో మంది కస్టమర్స్ ఇక్కడికి వచ్చి వీటిని కొనుగోలు చేస్తుంటారని చెప్పుకొచ్చారు.
నేను ఇది స్టార్ట్ చేసి గత మూడు సంవత్సరాలు అవుతుంది. అంటే మా దగ్గర వచ్చే ఐటమ్ మా దగ్గర ఇక్కడ ఏంటంటే బేకరీకి వచ్చే ప్రతి ఒక్క కస్టమర్లకి ఏంటంటే మా దగ్గర వచ్చిన వాళ్ళు బయట పోకూడదు అని చెప్పి పార్టీ ఈవెంట్ ఐటమ్ నుంచి అన్ని రకాలుగా అన్ని విధాలుగా మా దగ్గర అన్ని ఐటమ్ అన్ని రా మెటీరియల్ అనేది దొరుకుతుంది. బయటకు వెళ్ళకుండా బయట కాకుండా అది కూడా హోల్సేల్ ప్రైస్తోనే ఇస్తున్నాం మేము. కస్టమర్ ఏ డిజైన్ చేసే అది చేస్తాం. దాని తర్వాత ఎన్ని కేజీలు కావాలన్నా కూడా చేస్తాం. కస్టమర్కి ఏంటంటే మేము మేము ఇచ్చే హోల్సేల్ సర్వీస్ హోల్సేల్ సర్వీస్ అండి. అయితే దాంతో ఏంటంటే ఇప్పుడు దానికి అందరు సహకారం ఉండాలి, అందరితో మేము కలిసి ఉండాలి. బెటర్ సర్వీస్ చేస్తున్నందుకు మాకు వాళ్ళు సహకారం చేయాలి. సో నాకైతే ఇప్పుడైతే పర్వాలేదు, అందరు ఫీడ్బ్యాక్ బాగుంది. మాకు ప్రతిరోజు కానీ ఎలాంటి అంటే ఎలాంటి ఓల్డ్ స్టాక్ కానీ అనేది మా దగ్గర ఉండదు. కస్టమర్ కూడా మాతో సహకరిస్తారు. మేము ప్రతిరోజు పదిన్నర వరకు పదకొండు గంటల వరకు మేము ఉంటాం, సర్వీస్ చేస్తాం. గత ఎవరైనా కూడా కాల్ చేసినా కూడా వాళ్ళకు కూడా మేము సర్వీస్ అనేది చేస్తాం. ఆల్మోస్ట్ నా దగ్గర రోజుకైతే ఒక ఎయిటీ నుంచి హండ్రెడ్ కేజీ వరకు cake సేల్ అవుతుందండి.